కామారెడ్డి జిల్లా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు రోడ్డెక్కారు. ఏబీవీపీ ఆధ్వర్యంలో వందలాది మంది విద్యార్థులు కొత్త బస్టాండ్ నుంచి నిజాం సాగర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. చౌరస్తాలో ఒకవైపు రహదారిని దిగ్బంధించి బైఠాయించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దాంతో సుమారు 20 నిమిషాల పాటు వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ సందర్భంగా ఏబీవీపీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు 8,300 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయన్నారు. గత ప్రభుత్వం విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహించడంతో బకాయిలు పెరిగిపోయాయని తెలిపారు.
ఏబీవీపీ కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పేద బడు బలైన మధ్యతరగతి విద్యార్థులను చదువుకు దూరం చేస్తున్నటువంటి కుట్ర ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 8,300 కోట్ల స్కాలర్షిప్ పెండింగ్ లో ఉండడం వల్ల పేద విద్యార్థులు బోనఫైడ్లు, టీసీలు, మెమోలు ఇవ్వక యజమాన్యం ఇబ్బందులు పెడితే చదువుకు దూరమే హోటళ్లలో జీతం ఉంటున్నటువంటి పరిస్థితి, మద్యం షాపులలో జీతం ఉంటున్నటువంటి పరిస్థితి, గంజాయి డ్రగ్స్ తాగుబోతున్నటువంటి పరిస్థితి. ఈ తెలంగాణలో 100 మంది విద్యార్థులకు 50 మంది తయారు చేసినటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. 50 మంది అంటే ఈ రోజు మీ విధంగా 3 సంవత్సరాల పాటు స్కాలర్షిప్లను పెండింగ్ లో ఉంచితే ఏ విద్యార్థి చదువుకుంటాడు? ఏ పేద విద్యార్థి చదువుకుంటాడు? పేద విద్యార్థులను తొక్కేయాలని చూస్తున్నటువంటి కుట్రని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తుంది విద్యార్థి మిత్రులు. అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాజమాన్యం, కాలేజ్ యాజమాన్యం కూడా ఈరోజు వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు కూడా కాలేజీలు బంద్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు తెలంగాణలో ఉన్నది. 3 రోజుల పాటు ఇంటర్మీడియట్, డిగ్రీ కళాశాలలు కూడా బంద్ పెట్టుకొని వాళ్ళు నిరసన చేసినటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో 8,300 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ లో ఉండడం వల్ల.
बांसवाड़ा शहर की आवाम के लिए खुशखबरी, एक नया रेस्टोरेंट परिवार फैमिली रेस्टोरेंट। जी हाँ, परिवार रेस्टोरेंट, नज़द RTC depot, main road, Banswara. आप हजरात के लिए इस रेस्टोरेंट में आला अकसाम के लजीज पकवान और नायाब डिशेस आपकी खिदमत में हर वक्त दस्तियाब रहेंगे। परिवार फैमिली रेस्टोरेंट, इस रेस्टोरेंट में मुफ्त बैंक्वेट हॉल की सहूलत, जहां पर छोटे तकरीबात के अलावा दीगर प्रोग्राम्स के लिए बैंक्वेट हॉल को मुफ्त फराहम किया जाएगा और हर वक्त आपको ऑर्डर पर लजीज पकवान के साथ साथ दुबई मंदी, गोल्डन मंदी, नासिक चिकन मंदी के अलावा जायकेदार पंजाब चिकन बिरयानी, दम की बिरयानी, मिर्ची चिकन, ज्वाला बिरयानी, cylinder chicken, supreme chicken, फ्राइड चिकन, नवरत्न पुलाव वगैरह के साथ साथ तमाम डिशेस दस्तयाब रहेंगे। आप हमारे परिवार फैमिली रेस्टोरेंट पर जरूर तशरीफ लाएंगे। एक बार आइए और हमें आजमाइए। आपका अपना रेस्टोरेंट परिवार रेस्टोरेंट। हमारा पता है RTC depot नज़्द मेन रोड, बांसवाड़ा।
తెలంగాణ రాష్ట్రం వస్తే దళితుణ్ణి సీఎం చేస్తామని హామీ ఇచ్చి మర్చిపోయిన ఘనత మీదని గాయత్రి షుగర్ చైర్మన్ ఇర్షదుద్దీన్ అన్నారు. శుక్రవారం కామారెడ్డి పట్టణంలోని సీడీసీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కేటీఆర్ లింగంపేట పర్యటనలో చేసిన వ్యాఖ్యలపై ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ పాలనలో దళితులపై జరిగిన ఘటనలను ప్రజలు మర్చిపోలేదన్నారు. సిరిసిల్ల నియోజకవర్గంలో దళితుణ్ణి టిప్పర్తో గుద్ది చంపిన ఘనత కేటీఆర్ దని సంచలన వ్యాఖ్యలు చేశారు. నేరేళ్ల ఘటన ప్రజలు ఇంకా మర్చిపోలేదన్నారు. కేటీఆర్ లింగంపేట వచ్చి దళితులపై మొసలి కన్నీరు కార్చడం హాస్యాస్పదమన్నారు. దళిత బంధు పేరుతో మీ నాయకులు కమిషన్లు తీసుకోలేదా అని ప్రశ్నించారు.
రోజు లింగంపేటకు వచ్చి నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడి వెళ్ళావు. నీ పక్కనుండి ముసిముసి నవ్వుతున్నాడు చూడు, అతను దున్నపోతు, మా ఎమ్మెల్యే గారు కాదు. నీ పక్కన మీ ఎవరిని మీ దున్నపోతును సాగదోలి మా మదన్ మోహన్ గెలిపించుకున్నారు ప్రజలు. నువ్వు ప్రతిదీ ఎల్లారెడ్డి ఏమి అభివృద్ధి చెందింది అని అడుగుతున్నావు. నీకు ఒకటే చెప్తున్నాం, మీ దున్నపోతు ఇడిచిపెట్టిన బస్ స్టాండ్ 4.5 కోట్లతో పూర్తి చేసినాం. అందరూ మినీ ట్యాంక్ బండ్ అట్లా ఎల్లారెడ్డిలో మినీ ట్యాంక్ బండ్ తీర్చిదిద్దుతున్న ఘనత మా మదన్ మోహన్ గారిది. 25 కోట్లు నిధులు తెచ్చి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు కంప్లీట్ చేసింది. మీరు దళిత బంధు అని చాలు చేసి దళితుల దగ్గర కమిషన్లు తీసుకుంటూ నీ యొక్క సురేందర్, నీ యొక్క దగ్గరున్న వ్యక్తులు చాలా మంది దళితుల దగ్గర 2.5 లక్షలు తీసుకొని దళిత బంధు ఇప్పిస్తామనే ఘనత నీది. మా మహానాయకుడు ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు రూపాయి కూడా ఆశించకుండా పేద ప్రజలకు సేవ చేసుకుంటా సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ, కళ్యాణ్ లక్ష్మిని కానీ తన ఇంటి వద్దకే చేస్తున్న ఘనత మదన్ మోహన్ గారిది. ఆయన మీద బురద జల్లడం మానేయండి. అభివృద్ధి ఏం జరుగుతుందో నువ్వు రా, మేము చూపిస్తాం. కేటీఆర్ ఖబర్దార్, ఒకటే చెప్తున్నాం, మదన్ మోహన్ మీద ఇప్పటి నుండి ఎలాంటి వ్యాఖ్యలు చేసినా ఊరుకునేదే లేదు. ఖబర్దార్.